హాయ్ అండి, welcome back to my channel. ఇది బుధవారం ప్లస్ వ్లాగ్ అండి. అంటే ఈరోజు మార్నింగ్ వ్లాగే అనమాట. మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి బయటకైతే వెళ్తున్నాను. ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది కదండి. మా వీధిలో అయితే వినాయక చవితి సందడి మొదలైపోయిందనమాట. ఈరోజు తొలిరాట కార్యక్రమంకి ముహూర్తం అయితే పెట్టించారనమాట. మా పక్ మా ఇంటి పక్కనే ఉన్న ట్రయాంగిల్ పార్క్లో అయితే ప్రతి సంవత్సరం వినాయక స్వామిని నిలబెడతారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వినాయకుడిని నిలబెట్టడం కోసం పిల్లలందరూ కూడా ఏర్పాటు చేసుకుంటారనమాట. పిల్లలందరూ కూడా ఏర్పాట్లు చేసుకున్నారు. ఇదిగోనండి, తొలిరాట ముహూర్తానికైతే అన్నీ సిద్ధం చేశారనమాట. చక్కగా గోయిత అవి గోయిత చుట్టూ ముగ్గులు అవి పెట్టి ఒక్కొక్కరుగా వెళ్ళి పసుపు, కుంకుమ, అదేవిధంగా నవధాన్యాలు అన్నీ వేసి నమస్కరించుకుంటున్నారనమాట. ఎలాంటి విఘ్నాలు కూడా లేకుండా వినాయక చవితి అంతా కూడా సందడిగా జరిగేలాగా ఆశీర్వదించమనేసి చూడమని వినాయకుడికి అయితే నమస్కారం చేసుకుంటున్నారండి. ముందు వెళ్ళిన వాళ్ళు ఒక్కొక్కరుగా వెళ్ళి పసుపు, కుంకుమ, అదేవిధంగా నవధాన్యాలు అయితే వేస్తూ ఉన్నారు. పువ్వులు అవన్నీ పెట్టి. వినాయక చవితి అంటే ఎవరికి అయినా సరే పెద్దల నుంచి చిన్న పిల్లల వరకు, ఆడవా పిల్లలు, మగ పిల్లలు అందరికీ కూడా ఎంతో ఇష్టంగా చేసుకుంటారు కదండి. తొమ్మిది గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చక్కగా పందిట్లో వినాయకుడి దగ్గర కూర్చొని ఆటలాడుతూ చక్కగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా ఏర్పాటు చేసుకుని పిల్లలు ఎంతో సందడిగా చేస్తారు కదండి. మా వీధిలో కూడా పిల్లలు అలాగే చేస్తారండి ప్రతి సంవత్సరమును. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం ఏర్పాటు చేసి ఎంతో హడావిడిగా చేస్తారనమాట. ఈ సంవత్సరం కూడా శ్రీకారం చుట్టుకున్నది వినాయక చవితి పండగకి. ఇదిగోనండి, ముందుగా అయితే పసుపు వినాయకుడిని చేసి ఆయన దగ్గర దీపారాధన అయితే చేస్తున్నారనమాట. ఈ సంవత్సరం కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం చేర్ప ఏర్పాటు చేసుకునేలాగా ముందుగానే అన్నీ కూడా పిల్లలందరూ కూడా మాట్లాడుకొని చేసుకున్నారనమాట. ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేసుకున్నారు. వినాయక చవితి ఎలా ఏర్పాటు చేయాలి, నవరాత్రులు ఎలాగ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం ఏంటంటే పెట్టాలి అన్నది అన్నీ కూడా మాట్లాడుకొని పెద్దలతో సంప్రదించి, పెద్దలంటే మేమేనండి, మా అందరితోనూ సంప్రదించి మా అందులో ఉన్న మంచి చెడు అన్నీ కూడా ఆలోచించుకొని మేము ఎలా చెప్పామో పిల్లలు అదే విధంగా చేస్తారనమాట. ఈ సంవత్సరం కూడా అదే విధంగా మాతో ముందు చర్చించి, ఆంటీ ఈ ప్రోగ్రామ్ చేద్దాము, ఆంటీ ఆ ప్రోగ్రామ్ చేద్దామని చెప్పి అందరితోనూ కూడా మాట్లాడి పిల్లలు అన్నీ కూడా బాగా డిజైన్ చేశారనమాట ప్రోగ్రాము. అదంతా ముందు నుంచి చెప్పేస్తే బాగోదు కదా, ఏ రోజు ఏం చేసాం అన్నది అప్పుడే చూద్దరు.
ఇదిగోనండి వినాయకుడి దగ్గర దీపారాధన చేసి ఆయనకి కొబ్బరికాయ, అరటిపళ్ళు, బెల్లం ముక్క అన్నీ కూడా నివేదన చేసి పూజ అంతా చేసిన తర్వాత రాటకి చక్కగా ముందుగానే పసుపు కుంకుమ అన్నీ కూడా పెట్టి మామిడాకులు కట్టి ముడుపైతే కట్టి పెట్టారనమాట. ఇప్పుడు విన్- పసుపు వినాయకుడి దగ్గర పూజ అంతా చేసేసిన తర్వాత అప్పుడు రాట అయితే వేస్తారు. అయితే పిల్లలు ఎవరు కూడా ఇంకా కంకణాలు అయితే కట్టుకోలేదండి. నాలుగు ఐదు రోజుల ముందు ఉందనగా కట్టుకుంటామని చెప్పారనమాట. సరే అనేసి అనుకు అన్నాము మేము కూడాని. ఇదిగోనండి కొబ్బరికాయ అది కొడుతున్నారనమాట. కొబ్బరికాయ అది కొట్టి పూజ అవన్నీ కూడా చేశారు. ఈరోజు పిల్లలందరూ కూడా చక్కగా స్కూల్ మానేశారనమాట. అదే వంక ఇదే వంక అని చెప్పి స్కూళ్ళు కాలేజీలు మానేశారు. సరదా కదండి ఎవరికైనా సరే వినాయక చవితి అంటేను. అదేవిధంగా మా మా ఇంటి దగ్గర పిల్లలు కూడా అందరూ సరదాగా రాత్రి పాపం నాలుగు రోజుల నుంచి పాపం కష్టపడుతున్నారనమాట అండి. అదంతా కూడా గడ్డి మొలిచిపోతే అదంతా కూడా క్లీన్ చేసి రాత్రి లు పగలు తేడా లేకుండా పాపం అంతా చేసి బాగా ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారనమాట. అంటే పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం గ్రాండ్గా చేయాలి, ఆ ముందు సంవత్సరం కన్నా ఆ ముందు సంవత్సరం చేయాలి అని అనుకుంటారు కదండి. అదేవిధంగా పోయిన సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరం ఇంకా గ్రాండ్గా చెయ్యాలి అని చెప్పి అయితే పిల్లలకి ఎంతో ఆశపడుతున్నారు అనమాట పిల్లలందరూ కూడాని. వినాయకుడు ఎలాంటి విఘ్నాలు కూడా లేకుండా అందరి కోరిక కూడా నెరవేర్చేలాగా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. నేను కూడాని వెళ్ళి నేను కూడా నమస్కరించుకున్నాను అనమాట. ఎలాంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా పూజా కార్యక్రమాలు అన్నీ కూడా అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగేలాగా ఆశీర్వదించండి స్వామి అని చెప్పి అందరం కూడా దండం పెట్టుకొని రాటైతే వేసామన్నమాట. రాటైతే పాతేసాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ గణేష్ని స్తుతిస్తూ అక్కడ రాటైతే పాతడం జరిగిందండి. మగ పిల్లలు కదండి, మనం చెప్పక్కర్లేదు. మనం చిన్న హింట్ ఇస్తే చాలు వాళ్ళకి ఎలా ఏది ఎలా చేయాలో తెలుసు అనమాట. మేము ఇలా మేము మామూలుగా చేసేస్తా రా మట్టది వేసేస్తే అది అయిపోతుందేమో అంటే కాదు కాదు, రాళ్ళు అడ్డు పెట్టి దాన్ని నిలబెట్టాలి అని చెప్పి చెప్తున్నారనమాట. మొత్తానికి రాట అయితే రాట కార్యక్రమం అయితే అయిపోయింది. తర్వాత ఇలా రాట పాతేమో లేదోనండి చిన్న విఘ్నం అయితే వచ్చిందనమాట. ఇదేంటి గణేష ఇలా రాట వేయంగానే ఇలాగ అయింది అనేసి అనుకుని నమస్కరించుకొని అన్నీ చేసుకున్నారు. పిల్లలందరూ ఎంతో సంతోషంగా సందడిగా చేద్దాం అనుకున్నారు. ఏంటి తండ్రి ఇలా జరిగిందని అనుకుని అందరూ ఎంతో బాధపడ్డాము చిన్న అనుకోని సంఘటన జరిగేసరికి. ఈలోపు పిల్లలందరూ కూడా వెళ్ళి చక్కగా సాల్వ్ చేసుకొని వచ్చేసారనమాట. వినాయకుడే ఆయన పూజకి ఎలాంటి ఆటంకం కూడా లేకుండా ఆయనే చేసుకున్నారని చెప్పి చాలా సంతోషపడ్డాం అనమాట అండి. తర్వాత అందరం కూడాని ఏం లేదండి, అది ట్రయాంగిల్ పార్క్ అని చెప్పాను కదా, దాని చుట్టూ వాకింగ్ ట్రాక్, అదేవిధంగా జిమ్కి సంబంధించినవన్నీ కూడా పెడుతున్నారు కదా ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ. అదేవిధంగా ఇక్కడ కూడా ఏర్పాటు చేయడానికి అని చెప్పి ఇలా రాట వేసేసరికి దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చేసారనమాట. జిమ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టడానికి. అయితే పిల్లలందరూ కూడా బాగా యాక్టివ్గా స్పందించి వెంటనే వెళ్ళి సంబంధించిన పెద్దవాళ్ళతో మాట్లాడి ఒప్పించి వాళ్ళని వినాయక చవితి అయ్యేంత వరకు కూడా ఎలాంటి ఇది కూడా లేకుండా డిస్టర్బెన్స్ కూడా లేకుండా చూడండి అని చెప్పేసి అయితే మాట్లాడేసి వచ్చారనమాట. ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు. వినాయకుడి ఆయన మహిమ అయితే చూపించారండి. చాలా సంతోషంగా అనిపించింది. ఇదిగోండి రా హారతి అయితే ఇస్తున్నారనమాట. వెంటనే పిల్లలు మాత్రం బాగా, మగపిల్లలు అంటే అంతే కదండి, వెంట వెంటనే స్పందిస్తారు. అదేవిధంగా మా దగ్గర పిల్లలందరూ కూడా వెళ్ళి వెంటనే స్పందించి ఎవరినైతే కలవాలో వాళ్ళని కలిసి పర్మిషన్స్ అవి తెచ్చుకున్నారనమాట. తెచ్చి నిర్విఘ్నంగా కార్యక్రమాన్ని అయితే జరిపించామన్నమాట అండి. చాలా సంతోషం అనిపించిందండి. తర్వాత ఇదిగోండి మొత్తం అన్నీ కూడా ఎలా చేయాలి ఏంటి అని అన్నీ కూడా అందరం కూడా కూర్చొని కాసేపు మాట్లాడుకొని అన్నీ కూడా ఎలా చేయాలి, ప్రోగ్రామ్స్ ఏం పెట్టుకోవాలి అని మాట్లాడుకున్నాం. తర్వాత సరదాగా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి అందరం కలిసి. ఈరోజు మార్నింగ్ అయితే ఈ విధంగా వినాయకుడికి రాట అయితే పాతడం జరిగిందనమాట. మా వీధిలో అయితే వినాయక చవితికి హడావిడి మొదలైపోయింది. మరి మీ అందరి ఇళ్ళ ఇంటి దగ్గర కూడా హడావిడి మొదలైందండి? కామెంట్ సెక్షన్లో చెప్పండి.
తర్వాత సీన్ కట్ చేస్తే రెడీ అయిపోయి ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ రెడీ అయిపోయింది. ఒక ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి అయితే వెళ్ళాను. చిన్న అత్తయ్య గారు వాళ్ళ మేనగోడలు అనమాట. ఆ అమ్మాయిది ఈరోజు ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి అయితే వెళ్ళాము. మా మమ్మీ నేను వెళ్ళాము. వెళ్ళేసరికి ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిందండి. ఇదిగోనండి పెళ్లి కొడుకు తరపు వాళ్ళు తీసుకొస్తారు కదా, అవన్నీ కూడా అమ్మాయికి చేతుల్లో పెట్టి కార్యక్రమం అయితే చేస్తున్నారు అనమాట. తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి అక్షింతలు అవన్నీ అయితే వేస్తున్నారు. ఆ అమ్మాయి పేరు శ్రావణి రెడ్డి అండి, ఆ అబ్బాయి పేరు శ్రీనివాస్ రెడ్డి అన్నమాట.
శ్రావణ మాసం కదండి, ఇక మీద అన్ని వరుసగా ఫంక్షన్సే ఉన్నాయన్నమాట. చాలా ఫంక్షన్స్ అయితే ఉన్నాయి. మేము వెళ్ళేసరికి ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిందనమాట. అప్పటికే అమ్మాయికి చేతుల్లోకి అన్నీ కూడా అందజేస్తున్నారనమాట ఒక్కొక్కటి కానీ. మా చిన్నత్తయ్య గారు చెల్లెలు అనమాట అండి, ఆంటీ సుశాంతి ఆంటీ అంకుల్ కూడా అక్షంతలు వేసి అమ్మాయిని ఆశీర్వదించారు. ఆ అమ్మాయికి వచ్చి మేనత్ అవుతుంది అనమాట ఆవిడ ఆంటీ. అదేవిధంగా ఈయన వచ్చి మా చిన్నత్తయ్య గారికి తమ్ముడు అనమాట, తమ్ముడు మరదలు. పెళ్లి కూతురికి వచ్చేసి మేనమామ, సారీ పెద్దమ్మ, పెదనాన్నగారు అవుతారు. పెదనాన్న పెద్దమ్మ అన్నమాట అవుతారు వాళ్ళిద్దరు. ఆ అమ్మాయికి తండ్రి లేరండి, అందుకని వీళ్ళ చేతుల మీదుగానే తాంబూలాలు అందుకున్నారనమాట. తర్వాత ఇదిగోనండి మా వాళ్ళందరూ కూడా కూర్చున్నారు, వాళ్ళందరినీ కూడా చూపిస్తున్నాను. ఇలా ఫంక్షన్స్ అయినప్పుడే అందరూ ఒకరినొకరు కలుసుకుని సరదాగా ఒకరి మీద ఒకరు జోకులు వేసుకొని ఉంటాం అనమాట. అదిగోనండి పెళ్లి కొడుకుని కూడా తీసుకొని వచ్చారనమాట. పెళ్లి కొడుకుని కూడా తీసుకొచ్చి ఆ అమ్మాయి పక్కన కూర్చోపెడుతున్నారు. పెళ్లి కొడుకుని కూడా కూర్చోపెట్టిన తర్వాత వాళ్ళు వీళ్ళిద్దరికి కలిపి జంటగా అక్షింతలు వేస్తున్నారు అనమాట ఒక్కొక్కరుగా వచ్చి. బాగుంది కదండి జంట, చూడముచ్చటగా ఉంది కదా. తర్వాత అమ్మాయిని అయితే బట్టలు మార్చడానికి తీసుకెళ్లారండి, వేరే డ్రెస్ చేంజ్ చేయడానికి తీసుకెళ్తున్నారు. లోపల భోజనాలు కూడా రెడీ అయినాయి అంటే భోజనం చేయడానికి భోజనాల దగ్గరికి అయితే వెళ్ళా అనమాట. ఇదిగోనండి స్వీట్ ఒకటి పెట్టారు, ఇంకా వడ, బూరి, కొంచెం పులిహోర, ఇంకా వెజ్ బిర్యానీ, రైతా, మటర్ పన్నీర్ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ, ఇంకా ఆలు సిక్స్టీ ఫైవ్ చే పెట్టారనమాట అండి. అదేవిధంగా రైస్, సాంబార్ అవి ఉన్నాయి. ఇవి అయిన తర్వాత అవి పెళ్ళికొడుకు వాళ్ళకైతే ఇలా ఇదిగోనండి బంతి భోజనాలు అయితే పెట్టారనమాట. వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళకి ఇలా బంతి భోజనాలు పెట్టాలంటే అందుకని బంతి ఇలాగ చైర్స్ అవి వేసి పెడుతున్నారనమాట. టేబుల్స్ అవి వేసి వడ్డించారు. వాళ్ళు తీసుకొచ్చినవన్నీ కూడా వాళ్ళకి ఆకుల్లో వడ్డిస్తారు కదండి, అదే అక్కడ చేస్తున్నారు అనమాట.
పెళ్ళి కొడుకు తరపు వాళ్ళు భోజనాలు అయిపోయిన తర్వాత మేమందరం కూడా భోజనాలు అయితే చేసేస్తున్నాం అనమాట అండి. మా స్వాతి తోటికోడలు, అదేవిధంగా కళ్యాణి మా తోటికోడలు, పెళ్లి కూతురు తల్లి అనమాట అండి, లక్ష్మి ఆంటీ. మమ్మీ భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాను. నేను ఆ ఫంక్షన్లో అయితే వీడియో కానీ ఫోటో కానీ తీసుకోవడం మర్చిపోయానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మర్చి.